హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజు వీడియోని అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే అయితే ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లో అయితే సేమియా ఉప్మా చేశాను. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసిన వెజిటేబుల్స్ అన్ని కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇవన్నీ కూడా ఖాళీ చేసుకుంటున్నాను అనమాట కౌంటర్ టాప్ మీద. ఈ రోజు అయితే యాక్చువల్గా సాటర్డే బ్లాగ్ అండి ఇది. అందుకని ఫస్ట్ ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఖాళీ చేసేస్తున్నాను. ఇప్పుడు వంట కూడా ప్రిపేర్ చేయాలి. పిల్లలు వచ్చేటప్పుడు పిల్లలు అయితే ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వచ్చేస్తారు. నేను ఈ బ్లాగ్ షూట్ చేసినప్పటికి పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అండి. స్కూల్ స్టార్ట్ అయిన వన్ వీక్ వరకు కూడా హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఫుల్ డేస్ జరుగుతున్నాయి. బిఫోర్ సాటర్డే అంటే సెకండ్ సాటర్డే ఆ టైంలో అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా పిల్లలకి సెకండ్ సాటర్డే సండే ఇంకా అక్కడతోనే హాలిడేస్ అయితే కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఆ రెండు రోజులు హాలిడేనే. ఇంకా అటు నుంచి అట్టే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం అనేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ షూట్ చేసిన కొన్ని క్లిప్స్ ఉన్నాయండి, అవి అయితే వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఉదయాన్నే బాదం నానబెట్టాను, కానీ పిల్లలు అయితే తింటూ మర్చిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత తింటారు, వాళ్ళు చేసి పెడతాను ఫస్ట్. ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు టమాటా వండుతాను ఈరోజు. పాలు అయితే కాచి పెట్టుకున్నాను, చల్లారినాక తోడు పెట్టుకుంటాను. పిల్లలకి మండే నుంచి అయితే ఫుల్ డే స్కూల్ ఉంటుందండి. ఇప్పుడైతే హాఫ్ డే స్కూల్స్. ఇంకా మండేస్ నుంచి అయితే ఇంకా ఫుల్ డే స్కూల్ ఉంటుంది. అయినా ఉదయాన్నే ఇంకా వంట చేయడం పనులన్నీ ఉదయాన్నే అయిపోతే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. లేదు అంటే ఇంకా ఫుల్ డే అంతా కూడా పనిచేసిన ఫీలింగ్ కలుగుతుంది. పిల్లలకి ఉదయాన్నే ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ పెట్టడానికి వంట అయితే పొద్దున్నే చేసేస్తాం కదా, అటువంటిప్పుడే మనకి కొంచెం ఫ్రీ టైం ఉన్నట్లు కనిపిస్తుంది. ఇంకా లేదు అంటే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంకా వంట పని, ఇంకా కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. పిల్లలకి స్కూల్స్ అయితే రీసెంట్గానే స్టార్ట్ అయినాయి కాబట్టి మళ్ళీ టైమింగ్స్ అవి అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే హాలిడేస్ టైంలో కొంచెం బద్ధకంగా కొంచెం రెస్ట్ తీసుకున్నట్లుగా ఇంకా అలా ఉంటారు కదా. కానీ స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడం ఇవన్నీ కూడా రొటీనే అవుతుంది. ఇంకా ఈ టైమింగ్స్ అవి అలవాటు అవ్వాలి అంటే కొంచెం టైం పడుతుంది. వన్ వీక్ అలాగైతే ఇంకా వాళ్ళే సెట్ అయిపోతారు. ఇంకా టైంకి అన్నీ కూడా రెడీ అవ్వడం ఇవన్నీ. ముందు రోజు నైట్ అయితే బాదం నానబెట్టాను, ఇంకా అవి తినకుండా వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇస్తాను. పిల్లలకి స్కూల్ ఫుల్ డే అయితే ఉదయాన్నే లంచ్ ప్రిపరేషన్తో పాటు బ్రేక్ఫాస్ట్ ఇంకా మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాం లెవెన్ టు లెవెన్ థర్టీకి వెళ్ళాం. కానీ ఇలా హాఫ్ డేస్ టైంలోనైనా లేదా వాళ్ళకి హాలిడేస్ టైంలోనన్నా అయితే ఇంకా అన్నీ కూడా స్లోగా చేసుకుంటాం కాబట్టి ఇంకా మార్నింగ్ అంతా కూడా అంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు కూడా ఈ పనులతోనే సరిపోతుంది. ఇంట్లో ఇటువంటి పనులన్నీ కూడా చేసుకోవడం.
వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే సర్ఫ్ ఎక్సెల్ యూజ్ చేస్తున్నామండి. చాలా బాగా పోతున్నాయి స్ట్రైన్స్ అవి కూడా. అంటే పిల్లల యూనిఫామ్స్ అవి కూడా నేను వాషింగ్ మిషన్లోనే వేస్తున్నాను కదా. అంటే పిల్లల యూనిఫామ్స్ అంటే తెలిసిందే కదా, చాలా మురికి అలా ఉంటుంది. స్ట్రైన్స్ అవి కూడా బాగా పోతున్నాయి సర్ఫ్ ఎక్సెల్కి అయితే. మేము యూజ్ చేస్తున్నది అయితే L G top load washing machine అండి. దీనికి సంబంధించిన రివ్యూ ఇంకా డెమో వీడియో అయితే ఆల్రెడీ షేర్ చేశాను. ఇంకా washing machine deep clean video కూడా ఆల్రెడీ షేర్ చేశానండి. ఆ వీడియో లింక్ కావాల్సి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పాలు అయితే కాచుకుని ఉంచుకున్నాను కదా, తోడు పెట్టేసుకున్నాను. ఒక గ్యాస్ స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా పప్పుచారు కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇంకా ఇక్కడ కవర్ చూస్తున్నారు కదా, ఇదైతే ప్రసాదం కవర్ అండి. ఇదైతే మా వేణు గుడికి వెళ్ళి వచ్చాడు అనమాట. ఇందాక చెప్పాను కదా వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని. ఇంకా ఈ సాటర్డే అయితే వేణు అక్కడ వెళ్ళాడు. లాస్ట్ అంటే సెకండ్ సాటర్డే ఆ టైంలో మేము వెళ్ళామన్నాను కదా. ఈ సాటర్డే అయితే మా వేణు వెళ్ళాడు అనమాట. వేణు అంటే మా వదిన వాళ్ళ అబ్బాయి. ఇంకా ఇదైతే వెంకటేశ్వర స్వామి ప్రసాదం, ఇంకా లడ్డు కూడా తీసుకుని వచ్చాడు. పప్పు కూరలు కానీ పప్పు చారు కానీ ఇంకా పులుసు కూరలు అటువంటి ఏం చేసినా కానీ ఫస్ట్ తాలింపు వేసే ముందు ఇలా వడియాలను అయితే ఫ్రై చేస్తాను. ఎందుకంటే పిల్లలకి ఇంకా సైడ్ డిష్గా ఇవి వేసానంటే ఇంకే కర్రీ అయినా కానీ ఇష్టంగా తింటారు. సో అందుకని ఫస్ట్ అయితే ఇవి ఫ్రై చేస్తున్నాను. సమోసా చిప్స్ని ఫ్రై చేయడం అయిన తర్వాత పప్పుచారుకి తాలింపు కూడా వేసేస్తున్నాను. అదే ఆయిల్ని యూజ్ చేస్తాను. ఇలా మొత్తానికి వంట పని ఇంకా ఇంట్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా వాష్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకుని ఆరబెట్టేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి అయితే ట్వెల్వ్ థర్టీకి వస్తారండి. కానీ నేనైతే లెవెన్ థర్టీకి పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ టైంలోనే నేను షూట్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. అంటే షార్ట్ వీడియో షూటింగ్ ఉంటుంది కదా, సో అది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు ఇంట్లో ఉంటారు, అది ప్లస్ లైటింగ్ కూడా సరిగ్గా రావట్లేదు. అందుకని ఇంకా మార్నింగ్ టైంలోనే షూట్ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. ఎడిటింగ్ ఇదంతా కూడా ఆఫ్టర్నూన్ టైం ఫ్రీగా ఉంటాను కదా, అప్పుడు చేసుకుని ఇంకా అప్లోడ్ చేస్తాను అనమాట షార్ట్ వీడియోస్కి అయితే. ఇలా ఫస్ట్ అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు షూట్కి అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే ముందు రోజున ప్లాన్ చేసుకుంటానమాట ఏమేమి టిప్స్ చెప్పాలి అనేది. దాని ప్రకారం ఇంకా అన్నీ కూడా ఇలా కౌంటర్ టాప్కి నాకు దగ్గరలో ఉండేటట్టుగా అరేంజ్ చేసుకుని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, షార్ట్ వీడియో షూటింగ్. ఈ రోజు చేసిన ట్రిక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఒకవేళ మీరు ఇంకా ఆ ట్రిక్స్ చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది కదా, ఇదైతే రావులపాలెం బ్రిడ్జ్ అండి. మేమైతే గుడికైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. అంటే సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇప్పుడు టైం అయితే ఫైవ్కి వెళ్ళా లేచి ఇంకా అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరామన్నమాట. అది ప్లస్ అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం అన్నాను కదా, ఇంకా లగేజ్ అంతా కూడా ముందు రోజు నైటే సర్దేసుకున్నాము. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయి బయలుదేరాము.
ప్రజెంట్ ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కానీ అప్పుడు మేము వెళ్ళేటప్పటికైతే వర్షాలు ఏమీ లేవు, ఇంకా ఎండగానే ఉండేదన్నమాట అప్పుడైతే. కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కదా, సో అందుకని వ్యూ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా రావులపాలెం బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే వ్యూ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. మేము ఇప్పుడైతే రాజమండ్రి నుండి అమలాపురం వెళ్తున్నాం. అమలాపురం వెళ్ళే దారిలోనే ఇంకా రావులపాలెం కూడా ఉంటుంది కదా, వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా. ఇంకా రావులపాలెం సెంటర్లో నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇంకా ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి వాడపల్లి టెంపుల్కి అయితే. ఇంకా అక్కడ ఎంత జనం ఉన్నారంటే అసలు మాటల్లో చెప్పలేము. ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మీరే చూసేయండి. కొంచెం మిగిలిన టైంలో వెళ్తే మనకి కొంచెం ఇంత క్రౌడ్ ఉండదు అనమాట. ఇంకా మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి ఇంకా రోజు అంతా కూడా ఫుల్ రష్ ఉందన్నమాట. ఒక టూ అవర్స్ పైనే క్యూలో ఉన్నాము. ఇంకా తర్వాత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడే ప్రసాదం అంతా కూడా తినిన తర్వాత ఇంకా అటు నుంచి అటే అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే సాటర్డే ఉండి సండే లంచ్ కూడా చేసిన తర్వాత ఈ సండే ఈవినింగ్ అయితే బయలుదేరేసామండి రిటర్న్. ఎందుకంటే పిల్లలకి ఇంకా మండే నుంచి స్కూల్స్ అనమాట, సో అందుకనే బయలుదేరేసాం. సో ఫైనల్గా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.